పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పంచరామ క్షేత్రం శ్రీ ఉమా సోమేశ్వర స్వామి వారిని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి దర్శించుకున్నారు. కలెక్టర్కు ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనం అందించారు. అనంతరం దేవస్థానంలోని మహాశివరాత్రి ఏర్పాట్లు పరిశీలించారు. శివరాత్రికి భారీగా భక్తులు రానున్న నేపథ్యంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు ఉండాలన్నారు. భద్రత విషయంలో అన్ని శాఖల అధికారులు, సిబ్బందిని ఏర్పాటు చేసుకోవాలని సూచించారు.
బయట బ్యానర్ పెడుతున్నారా?
పెడుతున్నాను ఏ లైన్ ఏ లైన్.
మహాపర్వదినం మహాశివరాత్రి సందర్భంగా మనకి ఇక్కడ టెంపుల్లో అన్ని అరేంజ్మెంట్స్ కూడా సక్రమంగా ఉన్నాయా లేదా అని చూడటానికి రావడం జరిగింది. అయితే రేపు భక్తులు వేలాదిగా తరలి వస్తారని చెప్పేసి అంచనా వేసుకోవడం, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు అన్నీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ట్రాఫిక్ వైజ్ కానీ, వచ్చే భక్తులు క్యూ లైన్లో ఉండేవారికి కానీ, సమయానికి దర్శనం అవడానికి కానీ అన్ని రకాల ఏర్పాట్లు కూడా ఇక్కడ చేయడం జరిగింది. కమిటీ టెంపుల్ చైర్మన్ గారు, ఈఓ గారు, ఇక్కడ ఎంసీ గారు, డిఎస్పీ గారు, ఆర్డీఓ గారు అందరూ కూడా ఉండి ఏర్పాట్లన్నీ కూడా చూసుకుంటున్నామండి. రేపంతా సజావుగా జరగడానికి అన్ని రకాలు చేయడం జరిగింది. అన్ని departments, medical and health, police and all.